ప్రతి కార్యకర్తని పేరు పెట్టి పలకరించగలిగినంత చనువు పరిచయం ఉన్న నాయకుడు మన రీజనల్ కోఆర్డినేటర్గా రావడం మనందరికీ సంతోషం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. మనం అధికారం కోల్పోయి ఆరు నెలలైంది. అధికారం కోల్పోయిన ఈ ఆరు నెలల్లో పరిస్థితి చూస్తే ఇప్పుడున్న అధికార పార్టీ కూటమి ప్రభుత్వం ఆరేళ్లలో కూడా చేయలేనన్ని విధ్వంసకర పరి పరిణామాలు, అవినీతి కార్యక్రమాలు, కక్ష సాధింపు చర్యలు ఆరు నెలల కాలంలోనే చేసి రికార్డు సాధించిన పరిస్థితి ఉంది. ఈరోజు మనం చూస్తా ఉన్నాం, ఎన్నికైన మొట్టమొదటి రోజు నుంచే మన కార్యకర్తల మీద, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద దాడులు చేయడం, కేసులు పెట్టడం కేవలం కక్ష సాధించడం కోసమే ప్రభుత్వం ఏర్పాటైందన్నంత భ్రమలో ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తున్న విషయం చూస్తూ ఉన్నాం. ఎన్నికైనా వెంటనే ప్రారంభించిన దమనకాండ ఈ రోజు కూడా ఆగలే. సుమారుగా నలభై నలభై ఐదు రోజులకే వీళ్ళ అరాచకాలను చెబుతూ ఢిల్లీ నడిబొడ్డున మన పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ధర్నా చేసిన సంఘటన కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నా. అంటే అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల కోసం, కార్యకర్తల కోసం నిలబడే పార్టీ నాయకుడు మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. ఓటమి ఒంటరిది, ఎవరు దాన్ని ఓన్ చేసుకోరు. విజయానికి బంధువులు ఎక్కువ, విజయం వస్తే ప్రతి ఒక్కరూ దాన్ని ఓన్ చేసుకుంటా ఉంటారు. ఇవాళ మన కార్యకర్తలు ఇవాళ ఈ హాలు చూస్తే అనిపిస్తుంది ఒక్కటే, ఓటమిలో కూడా కుంగిపోకుండా ప్రతి నాయకుడు కార్యకర్త మనోధైర్యంతో ఉన్నారనే విషయం అర్థమవుతుంది. మీరు రెండు వేల పంతొమ్మిది గుర్తు చేసుకుంటే ఇదే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్డు మీదకి రావడానికి రెండు రెండున్నర ఏళ్ళు పట్టింది. కానీ ఓటమి చెందిన మరుక్షణం నుంచే మన వాళ్ళందరూ కూడా యాక్టివ్గా పార్టీ కోసం అంకిత భావంతో ఉండడం అనేది మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నానని ఈ సందర్భంగా చెప్తూ ఉన్నా.